నమస్తే, నేను మీ వంశీకృష్ణ, సినిమా కబుర్లకు స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ మీకు అందరికీ నచ్చి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఈరోజు టాపిక్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వేణుస్వామి జాతకాలు చెప్తూ చాలా పాపులర్ అవటం మీకు అందరికీ తెలిసిందే. సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెప్తూ చాలా వైరల్గా మారినటువంటి వ్యక్తి. సరే, అసలు ఈ వేణుస్వామికి సినిమా జాతక సినిమా కబుర్లకి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? తాజాగా మహేష్ బాబుపై, తెలుగు సినిమా హీరో, అందరికీ ఇష్టమైనటువంటి హీరో, రాజకుమారుడు మహేష్ బాబు గారిపై సంచలన వ్యాఖ్యలు చేశారు ఈ వేణుస్వామి. అసలు ఈ వేణుస్వామి చాలా వాటిల్లో ఆయన చెప్పినటువంటి జాతకాలు అయితే నిజమైనవి. సమంత నాగ చైతన్యాల వివాహ వైవాహిక విషయంలో కావచ్చు, అదేవిధంగా వారి యొక్క వైవాహిక జీవితం సక్రమంగా సాగదు, విడాకులు తీసుకుంటారని చెప్పడం జరిగింది ముందే, ఆ ప్రకారంగానే తీసుకోవటం జరిగింది. అదేవిధంగా నాగేంద్రబాబు గారి కుమార్తె నిహారిక నిహారిక కూడా విడాకులు తీసుకుంటుందని, Rebel star Prabhas Adipurush cinema flop అవుతుందని ఈ రకంగా ముందుగానే చెప్పి సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోయారు. దీంతో సోషల్ మీడియాలో వేణుస్వామి జ్యోతిష్యానికి ఒక రేంజ్లో అయితే క్రేజ్ పెరిగిందనే చెప్పుకోవచ్చు. డింపుల్, హయాతి, రష్మిక, నిధి అగర్వాల్ వంటి హీరోయిన్లు వేణుస్వామి చేత జాతక దోష నివారణల పూజలు కూడా చేపించుకున్నారంటే ఆయన ప్రభావం ప్రతి ఒక్కళ్ళ మీద ఎంతగా ఉందో తెలుసా? అదే చెప్తున్నా. ఇక రాజకీయ నాయకుల జాతకాల గురించి అయితే ఆయన చెప్పినవి చెప్పినట్టే జరిగినాయి. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల ఇరవై మూడులో న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురవుతాయని, చాలా సమస్యలు ఎదుర్కొంటారని చెప్పారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్లో ఎదుర్కోవడం జరిగింది. ఆ రకంగా జైలుకు వెళ్ళడం జరిగింది, న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ కాబోయే సీఎం అని చెప్పారు. అది ఎంత మటుకు అవుతుందో లేదో తెలియదు. కానీ ఇప్పుడైతే ప్రభాస్ గారి పైన కూడా ఈయన వైరల్గా వ్యాఖ్యలు చేశారు. ఏది, ప్రభాస్ గారికి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వస్తాయని, అందుకనే సర్జరీ చేయించుకున్నారని, సలార్ రిలీజ్ ఫంక్షన్లో కూడా మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు హాజరవ్వకపోవడానికి కారణం ఆయన ఆ సర్జరీ పరంగా విదేశాలు వెళ్ళారని వెళ్ళారని వేణుస్వామి గారు చెప్పడం జరిగింది. అంటే తను జాతకాలు కరెక్టే అని చెప్పుకుంటున్నారనమాట. ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి సినిమా గురించి ఈయనైతే సెన్సేషనల్ కామెంట్ చేశారు.
మహేష్ బాబు రాజమౌళి చేసే సినిమా వెయ్యి కోట్ల బడ్జెట్ అవుతుందని చెప్పటం జరిగింది. ఆ వెయ్యి కోట్ల బడ్జెట్కి మహేష్ బాబుకి అంత మార్కెట్ లేదని, టికెట్ల రేట్లు పెంచినా కానీ వంద కోట్లు కలెక్షన్ చేయడానికి నానా తంటాలు పడవలసి వస్తుందని ముందుగానే ఈయనైతే జాతకం చెప్పారనమాట. అయితే రాజమౌళికి అంతర్జాతీయ స్థాయిలో రాజమౌళికి అంతర్జాతీయ స్థాయిలో ఏదైతే ఉందో ఆ స్థాయిని ఉపయోగించుకొని విడుదలైన తర్వాత ఎవరి స్టామినా ఏంటో అప్పుడు తెలుస్తుందని, ఇప్పుడు ప్రస్తుతానికైతే సినిమా వచ్చేటటువంటి సినిమా కొంచెం కష్టమే అన్నట్లుగా చెప్పారనమాట. Thank you. జై హింద్.